యిర్మీయా గ్రంథము ముప్పై రెండు అధ్యాయం ఇరవై ఏడు వచనం, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా? హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదండి. దేవునికి అసాధ్యమైనది ఉంటే ఏమైనా ఉందా? మనమే మనం మనం ఏమైంది పరిస్థితి, మన పరిస్థితి? దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఈ ప్రపంచంలో, ఈ లోకంలో, ఎక్కడ సృష్టిలో ఏది లేదు దేవునికి అసాధ్యం. ప్రతి ఒక్కటి ఆయనకే సాధ్యమే. ప్రతి ఒక్కటి ఆయనకి సాధ్యమే. అయ్యో నా భర్త మారడేమో, అయ్యో నా భార్య మారదేమో, దేవునికి కూడా అసాధ్యం అంటాం. తప్పు. దేవునికి అసాధ్యం ఏమైనా ఉందా? మారతాడు నీ భర్త, నీ నీ భార్య మారిద్ది, నీ భర్త మారతాడు. తగిన సమయంలో నువ్వు ప్రార్థన చేయాలి. తగిన విధంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తగిన ఫలితం అనేది ఇస్తాడు. ప్రార్థన చేయాలి నువ్వు. మనం ప్రార్థన చేయకుండా విశ్వా ఏ ప్రార్థన మళ్ళా విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఆ విశ్వాసంతో ప్రార్థన చేస్తే కాదు, ఆ విశ్వాసంతో ప్రార్థన చేయటం అంటే ఆ విశ్వాసంతో పంట వేయటం కింద లెక్క. ఆ పంటదియో పండవో ఏదో ఊరిని ఆత్రం అంటే తర్వాత నీ నీవు అన్నట్టే పడుద్ది. సామెతలు ఏముందంటే జీవ మరణములు నాలుక వశము. నీ నోటితో మంచి వాక్యం మంచి మాట్లాడు, ఎప్పుడు మంచి జరిగింది. నీ నోటితో చెడు మాట్లాడు, ఎప్పుడు చెడే జరిగింది.